Hello everyone, welcome to our channel. నేను ముందు వీడియోలో చెప్పిన విధంగా weightloss ఎలా అవ్వాలి అనేది నేను నెక్స్ట్ బ్లాగ్ చేస్తానని చెప్పాను కదా. సో ఇప్పుడు దాని గురించి ఒక చిన్న మినీ బ్లాగ్ చేస్తున్నాను. మనము weightloss అవ్వాలి అని అనుకుంటే మనకి ముందు ముఖ్యంగా తెలియాల్సింది ఒకటండి. ఇప్పుడు డైలీ మనం ఎన్ని క్యాలరీస్ ఫుడ్ తింటూ ఉంటే మనకి weightloss అనేది అవుతుందో తెలుసుకోవాలి. సో యూట్యూబ్లో చాలా వీడియోస్ చాలామంది చెప్తూనే ఉన్నారు, మినిమం డైలీ ఒక పర్సన్ వచ్చి two thousand calories healthy person తినాలి. weightloss అవ్వాలి అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ నైన్ హండ్రెడ్ క్యాలరీస్ తినాలి. సో ఈ నైన్ హండ్రెడ్ క్యాలరీస్లో మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ని, లంచ్ని, ఈవినింగ్ స్నాక్స్ని, డిన్నర్ని అన్నీ సెట్ చేసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో మాత్రం టూ ఫిఫ్టీ క్యాలరీస్ ఉండేటట్టుగా చూసుకోండి. లంచ్కి వచ్చేసి త్రీ ఫిఫ్టీ క్యాలరీస్. సో ఇక్కడికి మనకి సిక్స్ హండ్రెడ్ క్యాలరీస్ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్ వచ్చేసి హండ్రెడ్ క్యాలరీస్, అంటే చాయ్, బిస్కెట్ కానీ కాఫీ కానీ కూడా తాగొచ్చు. నేనైతే అవి కంపల్సరీ తాగాను. అండ్ నైట్ డిన్నర్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ క్యాలరీస్. సింపుల్గా అలా చేసుకుంటూ ఉంటే మనకి weightloss అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు మనము మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలి అంటే మార్నింగ్ కంపల్సరీ కీరా అనేది మన బాడీలో ఉండాలి. కీరా వల్ల ఏమవుతుందంటే ఎంటీ స్టమక్తో కీరా తినడం వల్ల ఈ డైజెషన్ సిస్టమ్ అనేది తొందరగా weightloss అవ్వడానికి యూజ్ అవుతుంది. మార్నింగ్ మనము కీరా, క్యారెట్, యాపిల్ ఇవి కలిపి ఒక సలాడ్ లాగా చేసుకొని తినాలి. దానితో పాటు ఒక దోశ ఒక దోశ తింటే ఎన్ని క్యాలరీస్ ఉంటాయో కూడా మీరు తెలుసుకోండి. ఒక దోశకు వచ్చేసి వన్ ట్వంటీ క్యాలరీస్ ఉంటాయి. నార్మల్ దోశ కానీ, జొన్న దోశ కానీ, రాగి దోశ కానీ. బట్ నేనైతే మ్యాక్సిమం నార్మల్ దోశ యూజ్ చేయలేదు. రాగి దోశ, జొన్న దోశ ఇవి వీటికే నేను ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చాను. మనకి చట్నీ కూడా క్యాలరీ కౌంట్కి వస్తుంది. సో అది కూడా మనం క్యాల్కులేషన్ చేసుకొని తినాలి. ఈ ఏమేం ఫుడ్ తిన్నాను ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బట్ ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న వీడియోలో మాత్రం క్యాలరీ కౌంట్ అనేది మనకి తెలియాలి. సో మినిమం మనం తినాల్సిన క్యాలరీస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ క్యాలరీస్ మాత్రమే. సో మీకు కనుక నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ subscribe చేయండి.